Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే కొంటున్నాను. నేను మీ సాయిస్తారంగ శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో అగ్ని ప్రమాదం. విజయనగర్ కాలనీ వద్ద వాడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారి పనులకు ఉపయోగిస్తున్న ఓ భారీ మొబైల్ క్రేన్ ఇంజన్ తో ఆకస్మిక మంటలు చెలరేగాయి. మంటల్లో క్రేన్ ఇంజన్ భాగం పూర్తిగా దగ్ధమైపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టమే తప్పిందని కార్మికులు తెలిపారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న హీరో రోషన్ కనకాల వీఐపీ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రంగనాయకులు మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు అధికారులు అందజేశారు. పంజాగుట్టలో జగన్ అభిమానులపై పోలీసులు లాఠీచార్జ్. పంజాగుట్టలో మాజీ సీఎం వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్న సమయంలో పోలీసులు అభిమానులపై లాఠీచార్జ్ చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పలువురిని అదుపులోకి తీసుకున్నారు. మంచిర్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. జైపూర్ మండలం ఇందారం ఎక్స్ రోడ్ వద్ద తెల్లవారుజామున ఆగి ఉన్న బొలెరో వాహనాన్ని వెనక నుండి ఢీకొట్టిన లారీ. అక్కడికక్కడే ముగ్గురు మృతి, పదకొండు మందికి గాయాలు. మహారాష్ట్ర నుంచి ఇరవై మూడు మంది కూలీలతో కరీంనగర్ కు వెళ్తుండగా ప్రమాదం. క్షతగాత్రులను మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ప్రేమ పెళ్లి చేసుకున్న కూతురు, అంత్యక్రియలు చేసిన తండ్రి. మధ్యప్రదేశ్లోని విదిశాలో చోటు చేసుకున్న ఘటన. కూతురు కనిపించడం లేదని ఫిర్యాదు చేయగా విచారణలో ఆమె ఓ యువకుడిని ప్రేమ వివాహం చేసుకున్నట్లు తెలిసిందే. ప్రేమ వివాహం చేసుకుందన్న ఆవేదనతో తన కుమార్తె చనిపోయిందని భావించి శాస్త్రోక్తంగా పిండ ప్రదానం, అంత్యక్రియలు నిర్వహించిన తండ్రి. విశాఖ చిల్డ్రన్ ఎరీనా వద్ద తీవ్ర ఉద్రిక్తత. భారీ చేరికల కోసం వైసీపీ ఏర్పాట్లు. వీఎంఆర్డీఏకు డెబ్బై ఒక వేల మూడు వందల రూపాయలు చెల్లించి చిల్డ్రన్ ఎరీనా ప్రాంగణంలో ముందస్తు అనుమతి తీసుకున్న వైసీపీ. చిల్డ్రన్ ఎరీనా దగ్గరకు చేరుకున్న వైసీపీ నేతలు అడ్డుకున్న పోలీసులు. అనుమతి లేదంటూ పోలీసులు మెయిన్ గేటుకు తాళం వేసిన సిబ్బంది. ప్రభుత్వ తీరుపై మండిపడుతున్న వైసీపీ గేట్ ఎదుట బైఠాయించి నిరసన తెలుపుతున్న నాయకులు. అనంతపురం ఎస్కే యూనివర్సిటీలో ఉద్రిక్తత. మాధురి మృతికి నిరసనగా విద్యార్థుల ఆందోళన. అధికారులు సకాలంలో వైద్య సేవలు అందించకపోవడం వల్లే మాధురి చనిపోయిందని విద్యార్థి సంఘాల ఆగ్రహం. మృతి చెందిన విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలని, యూనివర్సిటీలో మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉంచాలని డిమాండ్.
మంత్రి పార్థసారథి ఇలాకాలో జోరుగా పేకాట. ఆగిరిపల్లి మండలం సింహాద్రి అప్పారావుపేట మ్యాంగో బే రిక్రియేషన్ క్లబ్ పై పోలీసులు మెరుపు దాడులు. నూట ఇరవై మందికి పైగా పేకాట ఆడుతున్న వారిని గుర్తింపు. ఎక్కువ మంది అధికార పార్టీకి చెందిన వారే కావడంతో వివరాలు నమోదు చేసుకుని పంపించేస్తున్న పోలీసులు. పేకాట ఆడేందుకు తెలంగాణ నుంచి వచ్చినట్లు గుర్తింపు. పద్దెనిమిది లక్షల రూపాయల నగదు, నూట ఇరవై కార్లు, యాభై బైక్లు గుర్తింపు. గురజాలలో ఉద్రిక్తత. వైసీపీకి బలమైన జంగమహేశ్వరం గ్రామాన్ని గురజాల నగర పంచాయతీ నుంచి తొలగించాలని టీడీపీ తీర్మానం. జంగమహేశ్వరపురం తొలగింపుపై ఇవాళ నగర పంచాయతీలో ఓటింగ్. నగర పంచాయతీ కార్యాలయంలోకి వెళ్లిపోయిన తెలుగుదేశం సభ్యులు. వైసీపీ సభ్యులను నగర పంచాయతీ కార్యాలయంలోకి వెళ్లనివ్వకుండా గేటు దగ్గరే అడ్డగింత. తమని ఆఫీస్ లోపలికి ఎందుకు వెళ్లనివ్వట్లేదంటూ వైసీపీ సభ్యుల ఆందోళన. చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి vvd news. ప్రజల కోసం ప్రశ్నించే కొంతున్నాయి.